ఒక అమ్మ తన కూతుర్ని చంపితే అది కథ కాదు, అది నిజమైన క్రైమ్ స్టోరీ. మనం ఇప్పుడు చెబుతున్న ఈ కథలో తల్లి అయిన ఇంద్రాణి ముఖర్జియా తన కూతురు షీనా బోరాను చంపింది. ఇది 2012లో జరిగిన హత్య. కానీ ఇది బయటకు వచ్చింది 2015లో. ఎందుకు చంపింది? ఎలా ప్లాన్ చేసింది? ఏం జరిగిందో తెలుసుకుందాం. ఇంద్రాణి ముఖర్జియా అస్సాంలో పెరిగింది. చాలా చిన్న వయస్సులోనే ఆమెకు పెళ్లి అయ్యింది. ఆమెకు ఇద్దరు పిల్లలు, షీనా బోరా, జననం 1987, మరియు మిఖైల్ బోరా. కానీ ఇంద్రాణి ఈ పిల్లలను తన తల్లి దగ్గర వదిలేసి కలకత్తాకు వెళ్లిపోయింది. అక్కడ ఆమె రెండో పెళ్లి చేసుకుంది. 2002లో ఇంద్రాణి ముఖర్జియా ముంబైకి వచ్చి మీడియా కంపెనీ స్టార్ట్ చేసింది, ఇన్స్ మీడియా. 2002లో ఆమె మూడో పెళ్లి చేసుకుంది, పీటర్ ముఖర్జియాతో. ఆయన స్టార్ టీవీ ఇండియా కేఓగా ఉన్నారు. అప్పటి నుంచి ఇంద్రాణి తన పిల్లలను తన సోదరులుగా పరిచయం చేస్తూ వచ్చారు. షీనా బోరా 2006లో ముంబైకి వచ్చింది, తల్లి దగ్గర ఉండటం మొదలుపెట్టింది. 2009లో షీనా బోరా స్టార్ టీవీలో ఉద్యోగం వచ్చింది. ఆమె ఇంద్రాణి యొక్క మూడో భర్తకు మొదటి భార్యతో వచ్చిన కుమారుడు రాహుల్ ముఖర్జియాతో ప్రేమలో పడింది. ఇది ఇంద్రాణికి నచ్చలేదు. ఎందుకంటే అసలు బంధాలు బయటికి వస్తాయన్న భయం. షీనా తన అసలు తల్లిని బయటపెడుతుందని భయపడి ఆమెపై దృష్టి పెట్టింది. ఏప్రిల్ 24, 2012 షీనా బోరా సాయంత్రం ముంబైలో కారులో ఎక్కింది. కారులో ఇంద్రాణి, ఆమె మాజీ భర్త సంజీవ్ ఖన్నా, డ్రైవర్ శ్యామ్ వర్ రాయ్ ఉన్నారు. అదే కారులో షీనాను గొంతునొక్కి చంపేశారు. మృతదేహాన్ని రాయ్గఢ్ అడవుల్లోకి తీసుకెళ్లి పెట్రోల్ పోసి తగలబెట్టారు. తర్వాత మిగిలిన అవశేషాలను మట్టిలో పాతిపెట్టారు. 2012 నుండి ఇంద్రాణి కుటుంబానికి చెప్పింది, షీనా అమెరికా వెళ్లిపోయింది అని. రాహుల్ షీనాతో ప్రేమలో ఉన్నవాడు అనుమానపడినా ఎవ్వరూ అతని మాటలు పట్టించుకోలేదు. కేసు ఏవీ నమోదు కాలేదు. 3 సంవత్సరాలు కేసు దాచబడ్డది. ఆగస్ట్ 2015లో డ్రైవర్ శ్యామ్ వర్ రాయ్ అక్రమ ఆయుధాలతో పోలీసులు పట్టుకున్నారు. అతను పోలీసులకు నిజం చెప్పాడు, షీనాను మేమే చంపాం అని. వెంటనే ఇంద్రాణి ముఖర్జియా, సంజీవ్ ఖన్నా, రాయ్ ముగ్గురిని అరెస్ట్ చేశారు. పోలీసులు రాయ్గఢ్ అడవుల్లో తవ్వకాలు చేసి షీనా అవశేషాలను బయట తీశారు. 2016లో కేసు న్యాయస్థానంలో ప్రారంభమైంది. డ్రైవర్ రాయ్ ముఖ్య సాక్ష్యం గా మారాడు. 2022లో ఇంద్రాణికి బెయిల్ ఇచ్చారు. ఇంకా ఈ కేసు పూర్తి తీర్పు వెలువడలేదు. విచారణ కొనసాగుతోంది. ఈ హత్య వెనక ఆస్తి విషయంలో కలహాలు, అక్రమ సంబంధాలు బయటకు రావొచ్చన్న భయం, ఆలోచించలేని స్వార్థం ఉన్నాయి.
షీనా బోరా కథ మనకు ఒక పాఠం చెబుతోంది. మనుషులు బయట ముద్దుగా కనిపించినా, లోపల వారి ఉద్దేశాలు ఎలా ఉంటాయో తెలియదు. ఒక అమ్మ తన కూతుర్ని చంపడం అంటే, ప్రేమ కంటే స్వార్థమే ఎక్కువగా మారిందని అర్థం. ఇది కథ కాదు, నిజం. మనం ఇవి చూసి, తెలుసుకొని, జాగ్రత్తగా ఉండాలి. మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు లైక్ ఇంకా షేర్ చేయండి.